హాయ్ అండి, ఈరోజైతే నేను నాటుకోడి కూర అయితే చేస్తున్నాను. రెండు ఉల్లిపాయలు, ఒక టొమాటో, ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నా. నాటుకోడి కూర అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. ముందుగా అయితే బాండలు పెట్టుకున్నా. నూనె అయితే వేసుకున్నా. నూనె కాగాక జీలకర్ర, ఆవాలు, చెక్క మొగ్గ వేగాక పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొద్దిగా ఉప్పు, ఇవైతే బాగా వేపుకోవాలి. కరివేపాకు అయితే వేసుకోవాలి, ఫ్రెష్ కరివేపాకు. ఎర్రగడ్డ బాగా వేగింది. ఇప్పుడైతే టమోటాలు వేసుకోవాలి. బాగా అయితే టమోటా ఎర్రగడ్డలు బాగా వేగిపోయింది. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే నాటుకోడి కూర అయితే వేసేద్దాం.
పడిపోతాయి, బియ్యం కూడా లేవు.
మా వాళ్ళకి సర్వా కావాలంట, అందుకని దవరైతే మార్చాను. కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనం కడుక్కునేటప్పుడే పసుపు వేసి కడుక్కున్నాం కాబట్టి కొద్దిగా అయితే చాలు. కారం వేసుకోవాలి. వాటర్ అయితే వేసేసుకున్నాము. మా వాళ్ళు శార్వా తాగుతారు కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను నేను. కొద్ది కొత్తిమీర వేసు కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా అయితే వేసుకున్నాము కొద్దిగా.
కూర అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా వేసి పెట్టుకున్న మసాలా అయితే వేసుకుందాం. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిసేపు బాగా ఉడకాలి మసాలా అంతా దానికి పట్టేదాకా. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు ఈ స్టైల్లో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా బాగా వచ్చింది కూర అయితే. సేర్వ అయితే ఇలా ఉండాలి. చాలా బాగా వచ్చింది నాటుకోడి కూర. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరుగా ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎలా చేసుకోండి. నాటుకోడి నాటుకోడి కర్రీ సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.